రొట్టెల పాశం తెలుసా? అదే అండి, వినాయక చవితికి తెలంగాణలో చేస్తారు కదా పాశం, అదే ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తాను. రాయలసీమలో రొట్టెలు మిగిలినప్పుడు, చపాతీలు మిగిలినప్పుడు ఈ స్వీట్ చేసుకుంటారు. నేను ఇక్కడ ఫ్రెష్ చపాతీతోనే చేస్తున్నాను. చపాతీలు ముక్కలు ముక్కలుగా చేసుకొని బెల్లం కూడా తురిమి పెట్టుకోవాలి. తర్వాత చపాతీలు ఇట్లా స్ట్రిప్స్ లాగా వస్తాయి కట్ చేసుకుంటే. బాగా బాయిల్ అయిన వాటర్లో ఇప్పుడు బెల్లం తురిమి పెట్టుకున్నది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదు. కొంచెం వేడిగా అయిన తర్వాత మనం చపాతీ ముక్కలు వేసేయాలన్నమాట. ఇందులో బాగా ఉడకనివ్వాలి. ఇది థిక్ కన్సిస్టెన్సీ రావడం కోసం కొంచెం గోధుమ పిండి తీసుకొని అందులో ఈ పాకం పోసి పేస్ట్ లాగా చేసుకున్నాను నేను. అది దీంట్లో యాడ్ చేస్తే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ, పాయసం కన్సిస్టెన్సీలో వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇది వేడి మీద ఉన్నప్పుడు కొంచెం అట్లా లూజ్గానే ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత దగ్గర పడుతుంది. డిఫరెంట్గా ఉంది కదా, ఒకసారి ట్రై చేసి చూడండి.